హలో అండి, చాలా చాలా టేస్టీగా ఉండి ఈజీగా ఇంట్లోనే పిజ్జా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సో కావాల్సినవన్నీ కూడా స్క్రీన్ పైన పెట్టాను కదండి, ఒకసారి చూసుకోండి. సో ముందుగా అయితే అవన్నీ కూడా రెడీగా పెట్టుకొని ఒక కప్పు మైదా తీసుకొని అందులో ఒక టూ స్పూన్స్ అయితే షుగర్ యాడ్ చేసుకోండి. తర్వాత ఇంట్లో తినే సోడా ఉంటుంది కదండి, అది ఒక ఒక స్పూన్ అయితే సరిపోతుంది. అంటే ఒక హాఫ్ స్పూన్ అంటే చిన్న స్పూన్తో అయితే అర ఒక స్పూను, పెద్ద స్పూన్ అయితే అర స్పూన్ అయితే సరిపోతుంది. అలాగే బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలి సేమ్ క్వాంటిటీలో. కంపల్సరీగా ఈ రెండు అయితే కంపల్సరీగా ఉండాలండి. సో ఇది వేసుకొని పెరుగు కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటూ చేసుకోవాలి. మరీ లూజ్గా అయితే ఉండకూడదు, అలానే చాలా గట్టిగా కూడా ఉండకూడదు. ఒక కైండ్ ఆఫ్ పూరీకి ఎలా అయితే ఉంటుందో కొంచెం పూరీ కన్నా కొంచెం లూజ్గా అనమాట. కలుపుకుంటూ కొంచెం పైన నెయ్యి వేసుకొని మనం దాన్ని చాలా చాలా సాఫ్ట్గా చేసుకోవాలండి. ఎంత ఎక్కువ అయితే మనం దాన్ని పిండిని మెత్తగా చేసుకుంటామో అంత టేస్ట్గా అంత బాగా వస్తుంది. సో మా వాడు చూసారు కదా, నేను వీడియోలు ఇలా చేయడం కదా, రోజు కూడా సేమ్ వే అనమాట. నేను ఒక పక్క వీడియో చేస్తూ ఉంటే ఒక పక్క నేను తీయటమే ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో చేస్తూ ఉంటాను. వీడి మధ్యలో వచ్చి మళ్ళీ డిస్టర్బ్ చేస్తూ ఉంటాడనమాట. సో ఇలా అనమాట. ఒక కొంచెం పైన మళ్ళీ నెయ్యి కొంచెం రాసేసి, బటర్ కానీ నెయ్యి కానీ ఉంటే రాసేసి ఇలా ఒక గంట సేపు అయితే మూత పెట్టేయండి. సో దీనికైతే కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకుందాం. ముందుగా అయితే onions, tomato, capsicum, yellow capsicum, red cap red capsicum కూడా ఉంటే వేసుకోవచ్చు. అండ్ కార్న్ నా దగ్గర ఉన్నాయి కాబట్టి కార్న్, సో అవి కూడా మొక్కజొన్న స్వీట్ పొటాటో ఉంటాయి కదా, సారీ స్వీట్ స్వీట్ కార్న్ ఉంటుంది కదా, అది కూడా అనమాట. నేను చికెన్ కావాలంటే చికెను, పన్నీరు ఉంటాయి, పన్నీరు అవన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. దీనిలో మనం ఇండివిజువల్గా ఒక్కొక్క పిజ్జా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవచ్చు, లేదంటే ఇవన్నీ కలిపి కూడా చేసుకోవాలనుకుని చేసుకోవచ్చు. సో చూసారు కదండి, ఇలా అయితే మనం కొంచెం ఆ రెండు విధాలుగా నేను చేయాలనుకున్నాను. ఒకటి ఏమీ లేకుండా ఓవెన్ లేని వాళ్ళు చక్కగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అలాగే ఓవెన్ ఉన్నా సరే ఓవెన్లో ఎలా పెట్టుకోవాలో కూడా చూపిస్తానండి. సో ఇదిగోండి, కొంచెం కొంచెం ఇలా ఎడ్జెస్ అయితే ఇలా పాముకొని అక్కడైతే చివరిని ఇలా నొక్కుకోవాలండి. ఎందుకంటే మనం వేసేది సాసు ఇవన్నీ వేస్తాం కదా, సో అవన్నీ పొంగిపోకుండా బయటకు రాకుండా ఉండటానికి. సో ఫోర్క్ ఉంటుంది కదండి, దాంతో ఇలా అయితే హోల్స్ పెట్టుకుంటే ఈవెన్గా సరిపోతుంది. సో కంప్లీట్గా ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక్కసారి ఎడ్జెస్ నీట్గా చేసుకొని దానిపైన అయితే మనం స్టార్ట్ చేసుకోవాలి. ఇది ఓవెన్లో పెడతాను, అదైతే నార్మల్గా పెట్టడానికి రెడీ అయ్యాను. సో ఇది నా దగ్గర పన్నీర్ ఉంది కదండి, సో పన్నీర్ అయితే చిన్న చిన్నగా ముక్కల కింద కట్ చేసుకున్నాను అనమాట. సో అలాగే స్లైడ్స్, యాక్చువల్లీ స్లైడ్స్ తీసుకున్నాను నేను. చీజ్ అనేది మనకి నార్మల్గా కూడా దొరుకుతుంది, చిన్న చిన్నగా కూడా ఉంటుంది. సో అవి తీసుకున్నా పర్వాలేదు, ఇది ఏదైనా పర్వాలేదు. మన ఇంటిలో పిజ్జా సాస్ ఉంటే పిజ్జా సాస్ పెట్టుకోండి, లేదంటే టమాటో కెచప్ ఉంటాయి కదా ప్యాకెట్లు, సో అవి పెట్టుకున్న టమాటో సాస్ పెట్టుకున్నా పర్వాలేదు, ఏం ప్రాబ్లం లేదు. నా దగ్గర అయితే పిజ్జా సాస్ ఉంది, సో పిజ్జా సాస్ అండ్ అలాగే కెచప్ ఉంటే నేను టమాటో సాస్ కూడా ఉంది, అది కొంచెం లైట్గా పామాను అది. అండ్ చిల్లీ సాస్ కూడా red chilli and green chilli కూడా ఉంది. సో ఇవన్నీ నేను ఎక్కువ ఇంట్లో చేస్తూ ఉంటాను కాబట్టి నేనైతే తెచ్చుకున్నాను. సో మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. ఒక్క టమాటో సాస్ పెట్టినా సరిపోతుంది అనమాట. సో వేసేసుకొని చక్కగా కంప్లీట్గా అనమాట నీట్గా పెట్టేసుకున్న తర్వాత మన నా దగ్గర చీజ్ అనేది నేను స్లైడ్స్ కాబట్టి తెచ్చుకున్నాను. ఒకే దగ్గర వేస్తే పొంగిపోతుంది చీజ్ అనేది. సో అందుకని చెప్పేసి ఇలా స్లైడ్స్లా వేసుకున్నాను అనమాట.
వేసేసుకోండి. తర్వాత ఒక్కసారి పన్నీర్ అయితే మనం కొంచెం లైట్గా రోస్ట్ చేసుకోవడం చాలా మంచిదండి. ఎందుకంటే పన్నీర్ డైరెక్ట్గా బాయిల్ అవ్వదు. సో కొంచెం నెయ్యి వేసుకొని మనం ఇవన్నీ కూడా మాకు ఇంట్లో వాళ్ళైతే అస్సలు పచ్చిగా ఉంటే అస్సలు తినరు. సో కొంచెం అయితే జస్ట్ రోస్ట్ చేస్తున్నాను, ఎక్కువసేపు కాదు, చిన్న కొంచెం నెయ్యి వేసుకొని వేపుకున్నాను. సో ఫైనల్లీ మనకి ఎలా నచ్చితే అలా రోస్ట్ చేసుకోవచ్చండి. కొంచెం వేడివేడిగా ఉన్నాయి కాబట్టి నేనైతే డెకరేట్ అయితే చేసుకోవట్లేదు, జస్ట్ నార్మల్గా పెట్టేసుకున్నాను అనమాట. అన్నీ కూడా వేసుకుని పైన సాస్ అండ్ కొంచెం లైట్గా పెప్పర్ వేసుకున్నానండి. సో ఫైనల్ అయితే ఒక్కటైతే స్లైడ్ అయితే వేసినట్లయితే చీజ్ పైన లాస్ట్గా ఒక్కటి కొంచెం వేస్తే అలా స్ప్రెడ్ అవుతుంది అనమాట. చాలా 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 బాగుంటుంది. నేనైతే మాత్రం ఓవెన్లో పెట్టాను అండ్ ఓవెన్లో ఉదుగుండి ఫోర్త్లో ఉంది కదా, సో ఫోర్ ఫోర్త్ వరకు పెట్టుకొని స్టార్ట్ చేస్తాను. ఫిఫ్టీన్ మినిట్స్ చూపిస్తుంది. సో నేను ఫిఫ్టీన్ మినిట్స్లో పెట్టేసుకుంటే చాలా చాలా టేస్ట్గా వచ్చిందండి. ఇదైతే నేను స్టవ్ మీద పెట్టాను. ఇది కూడా ఎలా చెప్తాను చూడండి. ఒక పెద్ద పళ్ళెం తీసుకోండి, మనం చేసుకునే ప్లేట్ బట్టే మనం తీసుకోవాలి. సో
సో లోపలైతే మాత్రం సాల్ట్ వేసుకోవాలండి, స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. సో స్ప్రెడ్ చేసుకొని దానిపైన ప్లేట్ పెట్టుకొని మూత పెట్టేసుకుని సరిపోతుందండి. ఇదైతే ఓవెన్లోది, ఇదైతే ప్లేట్లోదండి. సో కంప్లీట్గా అయితే నాకు ఆ పిజ్జా అయితే రెడీ అయిపోయిందండి. యమ్మీ యమ్మీ పిజ్జా చాలా బాగుంది, పర్ఫెక్ట్గా మేక్ అయిందండి. చాలా చాలా టేస్ట్గా ఉంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. And please like and subscribe to my channel. Thank you so much for watching.